నేను నీకు ఒక 7 పాయింట్లు చెప్తా. ఈ 7 పాయింట్లు నిన్ను mobile addiction నుంచి 100కి 1000% దూరం చేస్తాయి. సో నేను చెప్పింది ఏది కూడా సిల్లీగా తీసుకోవద్దు. నేను చెప్పిన ఒక్కొక్క నోట్ని ఒక్కోసారి మాత్రమే ఫాలో అవ్వు, ఆ చేంజ్ నీకు కనిపిస్తుంది. ఇది నీ కోసం. ఎందుకంటే ఒక్కసారి బ్లర్నెస్ వచ్చింది మన కళ్ళల్లో, ఒక్కసారి మెంటల్గా డిస్టర్బ్ అయ్యామంటే మళ్ళీ దాన్ని సరి చేసుకోవడం దాదాపుగా కష్టం. దానికి ముఖ్య కారణం ఏమన్నా ఉందంటే అది మొబైల్. కాబట్టి 7 పాయింట్లు నేను రీసెర్చ్ చేసి నా ఫ్రెండ్స్ మీద అప్లై చేసి 1 వీక్ రిజల్ట్ చూసిన తర్వాత వాళ్ళే చెప్పారు, రే ఇది వరకడమే చాలా బెటర్ అని చెప్పారు. సో ఆ బెటర్మెంట్ నీకు కావాలంటే ఈ 7 పాయింట్లు ఓపిక్గా 7 నిమిషాలు వినగలిగితే నేను చెప్తా. సో ఫస్ట్ పాయింట్ చెప్పేది సిల్లీగా అనిపించినా మాత్రం ఇది సీరియస్ రిజల్ట్ని ఇస్తుంది. నువ్వు నీ ఇంటి నుంచి ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్లకుండా వెళ్ళు. ఫోన్పే, గూగుల్ పే, ఆపే, ఈపే వచ్చేసినాయి కదా, ఏంటి బాసు కబుర్లు చెప్తున్నావు అనొద్దు. డబ్బులు తెచ్చుకో, ఏటీఎం నుంచి విత్డ్రా చేసుకుని 500 1000 ఇంట్లో పెట్టుకో. షాప్కి వెళ్ళమన్న ప్రతిసారి ఫోన్ చూసుకుంటూ 10 రూపాయలు కందిపప్పు, లేదంటే కోల్గేట్ పేస్ట్ ఇవ్వి, షాంపూ ప్యాకెట్ ఇవ్వి, ఇలా కాదు. వెళ్ళి ఆ డబ్బులు తీసుకున్నాడికి ఇచ్చి అతను ఎలా ఇస్తున్నాడు, అక్కడ ఎవరెవరు వస్తున్నారు, దారిలో నడుచుకుంటా వెళ్ళినప్పుడు లేదంటే బండి మీద వెళ్ళినప్పుడు నువ్వు చాలా అంటే చాలా దృశ్యాలు చూస్తూ ఉంటావు. అవన్నీ జీవితాలకు సంబంధించినవే. ఒకడు బ్రష్ చేసుకుంటూ ఉంటాడు, ఒక ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు, లేదంటే ఒక చిన్నపిల్లలు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, రకరకాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆ బ్యూటీ మొత్తాన్ని నువ్వు నీ ఫోన్ వల్ల మిస్ అయిపోతున్నావు. సో ఎప్పుడైతే ఫోన్ లేకుండా నువ్వు షాప్కి వెళ్ళావో సడన్గా నీకు మధ్యలో ఏమనిపిస్తుంది తెలుసా, ఫోన్ ఇంటికాడ పెట్టేసి వచ్చాను కదా అనిపిస్తుంది. అంత అడిక్ట్ అయిపోయావు నువ్వు ఫోన్కి. లేదనుకో, ఓ ఫోను అచ్చా ఫోన్ తెచ్చి ఉండాల్సిన, సరదాగా ఎడితో కాసేపు ఫోన్ చేసి మాట్లాడదాం, ఖాళీయే కదా అనిపిస్తుంది. గుర్తుపెట్టుకో, నువ్వు ఖాళీ కాదు, అక్కడ అది నీ స్పేసే. ఫోన్ ఆ స్పేస్ని తీసేసుకుంది కాబట్టి నీకు ఇప్పుడు అలవాటు అయిపోయింది. సో ఫస్ట్ అయితే నీ వీధి చివరిలో కానీ నీకు దగ్గరలో ఉన్న షాపుకి కానీ వెళ్ళాలనుకున్నప్పుడు దయచేసి ఫోన్ తీసుకువెళ్ళొద్దు. ఇది చాలా సిన్సియర్గా పాటించు. ఇంకా రెండోది, ఏదో గ్రౌండ్కి వెళ్తున్నావు, అక్కడ ఏదో ఆడుకోవాలో సరదాగా ఫ్రెండ్స్తో కూర్చుంటున్నావు అనుకున్నప్పుడు అక్కడికి కూడా ఫోన్ తీసుకెళ్ళొద్దు. ఇంట్లో చెప్పు, పలానా పృథ్వీ వాళ్ళందరూ కూర్చున్నారంట, అక్కడికి వెళ్తున్నాను, సో ఏమన్నా అవసరం ఉంటే ఫోన్ చేయి అని చెప్పేసి వెళ్ళు. వెళ్తే అక్కడ వేరే వాడు ఫోను నీకు సచ్చినా ఎవడు, ఎందుకంటే ఎవడి ఫోన్లో వాడికి 1.25 లక్ష సీక్రెట్లు ఉంటాయి, 1.25 లక్ష లాక్లు ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఫోన్లో సచ్చినా సరే నువ్వు మాత్రం వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుంది, పిచ్చి పీక్స్కి వెళ్ళిపోద్ది నీకు. అసలు టైం పాస్ అవ్వదంటారు చూసావా, ఆ స్టేజ్లోకి వెళ్ళిపోతావు. అప్పుడు కూడా నీకు అర్థమవుతుంది నువ్వు ఏ స్టేజ్లో ఉన్నావు, ఫోన్ని ఎందుకు దూరం చేయాలి అని. సో ఇది కూడా నీకు ఉపయోగపడుతుంది. నేను చెప్పే అన్నీ కూడా ఒక్కోసారి మాత్రమే పాటించు. ఇక మూడోది, సినిమాకి వెళ్ళు కానీ ఫోన్ తీసుకెళ్ళొద్దు. బుక్ my షోలో టికెట్ తీసుకుంటాం కదా, నీకు నిజంగా పిచ్చెక్కింది బాసు, ఇలాంటివన్నీ వింత వింతే చెప్తున్నావు ఏంటి అనొద్దు. ఇవన్నీ నిజం చెప్తున్నా, ఇవి పాటిస్తే నువ్వు నెక్స్ట్ వీక్ నుంచి ఫోన్ ముట్టుకోవు, నాది గ్యారంటీ.
నువ్వు థియేటర్ దగ్గరికి వెళ్ళి తీసుకో టికెట్, ఒక 2 గంటలన్నర సినిమా చూస్తావు. సినిమా ఓపెన్ అయిన వెంటనే ఫోన్లు తీసేసి, చిత్రకారులు అందరూ ఉంటారు మన థియేటర్లో, ఫోన్ తీసేసి ఫస్ట్ టైటిల్ షూట్ చేసేయాలి, ఆడ సినిమాకి వెళ్ళామని స్టేటస్లో పెట్టేయాలి. నెక్స్ట్ ఇంటర్వెల్ బ్యాంగ్ షూట్ చేసేయాలి, స్టేటస్లో పెట్టేయాలి. నెక్స్ట్ హీరో ఎంట్రీ షూట్ చేసేయాలి, స్టేటస్లో పెట్టేయాలి. ఇంక నువ్వు సినిమా ఎప్పుడు చూస్తున్నావు? పాప్కార్న్ కొన్నావు, టక్ పాప్కార్న్ అది ఇది ఫోటో తీసి స్టేటస్లో పెట్టేయాలి. నువ్వు తిన్నావా? నువ్వు ఎంజాయ్ చేసావా సినిమాని? నువ్వు సినిమాకి ఎందుకు వెళ్ళావు? దర్శకత్వ పర్యవేక్షణ చేయడానికి వెళ్ళావా? డిఓపిగా ఫోటోగ్రఫీ చేయడానికి వెళ్ళావా? కాదు కదా. సో ఫోన్ పట్టుకెళ్ళకుండా ఒక్క సినిమా చూడు. నాకే చెప్తుంటే ఏదో అనిపిస్తుంది, నేను వెళ్ళి చూశాను, నాకే బుర్ర పని చేయాల, మాట్లాడితే జేబులోకి వెళ్ళిపోతుంది చెయ్యి. నువ్వు వెళ్ళి చూడు, అది ఎక్స్పీరియన్స్ చెయ్యి, చాలా గొప్పగా ఉంటుంది. నువ్వు చూసిన సినిమా కంటే నువ్వు జేబులో ఫోన్ పెట్టుకోకుండా వెళ్ళే చూసావా, ఆ ఎక్స్పీరియన్స్ నీకు హై ఇస్తుంది. 2 గంటలన్నర సినిమా, అటు ఇటుగా ఒక అరగంట, అటు ఇటుగా ఇంటర్వెల్ 3 గంటలు. మళ్ళీ థియేటర్ నుంచి నీ రూమ్కో ఇంటికో రావడానికి గంట 40 నిమిషాలు వేసుకో. మొత్తంగా 4 గంటలు ఒక రోజులో ఫోన్ లేకుండా గడిపి చూడు, చాలా అంటే చాలా అద్భుతంగా అదిరిపోద్ది. ఈ ఎక్స్పీరియన్స్ అన్నీ నేను పర్సనల్గా చేశాను, దయచేసి ఇవి పాటించండి. ఒక్క వారం మాత్రమే, ఒక్కోసారి మాత్రమే ఒక్కో టాస్క్, ఇంకెక్కువసార్లు వద్దు. ఇక నెక్స్ట్ వచ్చేసి భోజనం చేసే ముందు మీ అందరికీ దండం పెడతాను. హీరో మాధవన్ గారు ఉన్నారు కదా, ఆయన ఒక మాట చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. అదేంటంటే, మనం తినే ప్రతి ముద్దని ఎలా నములుతున్నాము, ఏ కూర వేసుకున్నాము, ఏ కూరగాయ తింటున్నాము, ఏ రైస్ తింటున్నాము, ఎలా తింటున్నాము, ఎలా మింగుతున్నాము, ఈ అబ్జర్వేషన్తో కనుక మనం ఫుడ్ తినగలిగితే <clears throat> నిజంగా చెప్తున్నా, ఫస్ట్ జుట్టు ఊడిపోకుండా ఉంటుందంట. జుట్టుకి చాలా హెల్దీ, అలాగే ప్రతి మెతుకు కూడా మనకు వంట పడుతుందంట, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తూ ఉంట. అది రీసెర్చ్ కూడా, ఆ రీసెర్చ్ కూడా నేను చదివాను. సో అన్నం తిన్నప్పుడు చాలా దూరంగా పెట్టేయండి ఫోన్ని. అన్నం తిన్న ఆ 10 నిమిషాలు 15 నిమిషాలు ఫ్లైట్ మోడ్లో పడదొబ్బండి దాన్ని. నెక్స్ట్ పాయింట్, వాట్సాప్ ముఖ్యంగా నాకు అవసరం, నా బిజినెస్ నా జాబ్కి సంబంధించి రిలేటెడ్ మెసేజ్లు చాలా వస్తాయి అనుకున్న వాళ్ళు మాత్రం దానికి ఒక టైం పెట్టుకుని చెక్ చేసుకోండి. వాళ్ళు మిగతా వాళ్ళు కూడా ఇంకో ముఖ్యమైన పని చేయాలి. అదేంటో తెలుసా? ఎవడో మనల్ని గ్రూప్లో జాయిన్ చేస్తాడు. ఆ గ్రూప్లో ఆడెందుకు యాడ్ చేశాడో ఆడికి తెలియదు, ఎందుకు యాడ్ అయ్యామో మనకు తెలియదు. కానీ ఆడు పంపించే రొట్టంతా మనం చూస్తూ ఉంటాం, అవసరం లేదు. దానివల్ల ఆడికి ఏమన్నా ఉపయోగం ఉందా అంటే ఓకే, వాడికి ఏదో ఉపయోగం అది ఇచ్చేసి వెనక్కి వచ్చేయాలి తప్ప ఆ వచ్చి మెసేజ్లన్నీ చూసుకుని నవ్వుకుని ఆడేదో జోకేస్తే ఆడేదో రీల్ పెడితే అది చూసి మనం ఎకెక్కలో పక్కపక్కలో అవసరం లేదు. నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎన్ని వాట్సాప్ గ్రూపుల్లో ఉన్నారో ఇప్పుడే ఈ క్షణమే ఈ వీడియో ఇక్కడే పాజ్ చేసి ఆ గ్రూప్స్లో అన్నింటి నుంచి ఎగ్జిట్ అయిపోండి. అసలు జాయిన్ అవ్వద్దు గ్రూపుల్లో, ఎవరికి ఉపయోగం ఉండవు. గ్రూప్ క్రియేట్ చేస్తారు, ఒక 4 రోజులు హల్చల్ చేస్తారు, తర్వాత అది పడుకుంటుంది. సంక్రాంతికి, దీపావళికి, కనుమకి, ముక్కనుమకి, ఉగాదికి ఏదో ఫోటో ఒకటి పెడతాడో, ఆల్ సెండ్ కొడతాడో, అవి మనకు వస్తాయి. ఆ డిస్టర్బెన్స్లు మనకు అవసరమా? గ్రూపుల్లో నుంచి బయటకు వచ్చేయండి. ఇక నెక్స్ట్ అన్నిటికంటే టాప్ సబ్జెక్టు స్నాప్చాట్. ఒకవేళ స్నాప్చాటే మాకు అన్నీ అనుకుంటే కనుక ఈ వీడియో ఇక్కడ ఆపేసి వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే దాని గురించి కొంచెం గట్టిగానే చెప్తా. స్నాప్చాట్లో స్నాప్లు పెడతారు. ఫుడ్ తిన్నా, ఏదైనా ప్లేస్ని విజిట్ చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా వీళ్ళు చూడడానికంటే ముందు ఆ కెమెరా కంటితో దాన్ని చూసి అర్జెంట్గా అది పోస్ట్ చేసేయాలి. దానికి స్ట్రీక్ అని ఒక పేరు. రోజు ఎవడైతే మానకుండా స్ట్రీక్ పెడతాడో వాడికి ఎక్కువ పాయింట్లు వస్తాయి. ఆడికి ఏమన్నా ఆస్తి కలిసి వస్తే పెట్టాడు అనుకో, పోనీ అది ఒక ఉద్యోగం అనుకోవచ్చు. పని పాట లేకుండా రోజు స్ట్రీక్లు ఏంటన్నా మనకు అవసరం లేదు. లేదు అవసరం అంటారా, మీ ఇష్టం, హ్యాపీ, దాన్ని ఎవడో కాదండు. కొన్ని రోజులకి ఇప్పుడు ఏ అయితే ఉన్నాయో అవన్నీ చేసుకుంటూ మనల్ని మనం సరి చేసుకుంటూ వెళ్ళకపోతే కనుక నేను చెప్తున్నా, ఫస్ట్ ఇప్పటికే నిద్ర దొబ్బింది, 12ంటికి 1 గంటకి పడుకుంటున్నారు చాలామంది. కొన్నాళ్ళకి 2, 3ంటికి పడుకుంటారు. తెల్లారేసరికి మనం పనికి వెళ్ళాలి. సో మీరు 2-3 గంటలే నిద్రపోయి ఇలా ఫోన్కి అడిక్ట్ అయిపోతే ఫస్ట్ మానసికంగా లోపల చిప్పు దొబ్బుతుంది, అంటే క్రియేటివిటీ మొత్తం సర్వనాశనం అయిపోద్ది. ఈలోగా వయసులో ఉన్నప్పుడు ఇవన్నీ బయటపడవు కాబట్టి అదన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా కన్స్ట్రక్ట్ అయ్యి ఒక ఏజ్ 40, 45, 50 వచ్చేసరికి తీవ్రమైన జబ్బులు అనమాట. ఇంకా దాన్ని మనం ఊహించలేం. సో అలా జరగకూడదు అంటే ఇప్పుడు ఏం కొంపలు మునిగిపోలే, ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. మనిషికి నిద్ర రాకపోవడం కంటే పెద్ద జబ్బు నాకు తెలిసి ఈ సృష్టిలో ఎక్కడ లేదనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనిషి ఎప్పుడైతే నిద్రపోడో అప్పుడు ప్రెజర్ ఎక్కువైపోయి రకరకాల తలపోట్లని, లేదంటే మైగ్రేషన్ అని, లేదంటే ఇంకోటని ఇంకోటని రకరకాలు వచ్చేస్తాయి. దానికి మెయిన్ కారణం ఫోన్ అని మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. జోకర్బర్గ్ ఉన్నాడు, అలాగే యాపిల్ కనిపెట్టిన ఆయన ఉన్నాడు. వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లలకి ఫోన్లు ఇవ్వట్లా, బుక్స్ ఇస్తున్నారు, లేదంటే రకరకాలుగా వేరే యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయిస్తున్నారు. అంతేగాని రే ఫేస్బుక్ మందే ఏదవా వెళ్ళి వాడుకో అని చెప్పేసి జోకర్బర్గ్ గంటల. యాపిల్ కనిపెట్టిన అతను రే యాపిలే మందరా, అవసరమైతే యాపిల్ చెట్టే కొనిస్తా నీకు, దాని నిండా ఫోన్లు ఉంటాయి వాడుకో అని ఆయన అంటలా. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒక మనిషిని కలర్ఫుల్ ప్రపంచంలోకి దించి దాంట్లో ఇంచి బయటికి వెళ్ళనివ్వకుండా హోల్డ్ చేయడమే ఈ యాప్స్ పని. అందుకే వాళ్ళ లోగోలన్నీ కూడా కలర్స్లో, అలాగే వాళ్ళు యూజ్ చేసే యాంగిల్స్, I mean దాని షేప్స్లో చాలా సైన్స్ ఉంటుంది. ఫేస్బుక్ ఆ కలర్లో వైట్ అండ్ బ్లూ కలర్లో ఉందంటే ఆ కలర్ మనిషిని అట్రాక్ట్ చేస్తుందని తెలియకుండా. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఈజీగా ఉంటుంది ప్రతిదీ, ఇలా స్క్రోల్ చేసే కొద్ది కొత్త కొత్త అందాలు కనిపిస్తూ ఉంటాయి మనం. సో ఇప్పుడు ప్రస్తుతం ఈ అందాలకి, ఈ ఫోన్కి నువ్వు బానిస అయిపోతే రేపొద్దున్న చాలా దారుణం చూడాల్సి వస్తుంది. ఎంత బతుకు బతికి ఇలాంటి రిస్ట్రిక్షన్స్లో బతికి ఎందుకు బాసు ఇవన్నీ అనుభవించకుండా అంటావా? రేపొద్దున్న నువ్వు అనుభవించాల్సినవి చాలా ఉన్నాయని ఇప్పుడు ఈ మానేమని చెప్తున్నా. నువ్వు గట్టిగా సంపాదించిన తర్వాత థాయిలాండ్ వెళ్ళాలి, అక్కడ చాలా అందాలు ఉంటాయి. గోవా వెళ్ళాలి, అబ్బో అక్కడ గురించి నీకు స్పెషల్గా చెప్పాలా నేను? మరి అవన్నీ చూడాలంటే ఇప్పుడు ఈ తాత్కాలిక ఫోన్లు, ఆనందాలు, స్క్రీన్స్, షార్ట్స్ ఇవన్నీ చూడడం మానేయాలి. ఎందుకంటే ఒక్కసారి బ్లర్ వచ్చిందనుకో, ఒక్కసారి మెంటల్గా అప్సెట్ అయ్యి లైఫ్ స్టైల్ దెబ్బతిందనుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే నీకు కొత్తగా ఏం అనిపించదు, ఏదో కోల్పోయినట్టు, ఏదో వదిలేసినట్టు అనిపిస్తుంది. ఒక్క ఫోన్ వల్ల ఇన్ని అనర్థాలు అవసరమా?
చెప్పు. అందుకే నేను వారం రోజులు ఎక్స్పెరిమెంట్ చేసి మరీ ఇవి రాసుకొచ్చా. ఫస్ట్, నువ్వు ఏ షాప్కి, మీ ఇంటి దగ్గర నుంచి ఏ వీధి చివరి షాప్కి కానీ, కొంచెం దూరంగా ఉండే షాప్కి కానీ, లేదంటే డీమార్ట్స్ లాంటి మార్కెట్లకు కానీ వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్ళొద్దు, ఫస్ట్ విషయం. తర్వాత ఆడుకోవడానికి కానీ, లేదంటే గ్రౌండ్కి కానీ, ఫ్రెండ్స్ విజిట్కి కానీ వెళ్ళినప్పుడు కూడా ఫోన్ తీసుకెళ్ళొద్దు. ఇంట్లో చెప్పి పలానా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాడు ఫోన్ చేయమని చెప్పు. ఇంకోటి, ఒక్కడవే వారంలో ఒకసారి ఫోన్ తీసుకెళ్లకుండా సినిమాకి వెళ్ళు. సో ఇలాంటివన్నీ పాటిస్తే నీకేముంది. ఇంకోటి ఇన్నింటికంటే దారుణం ఏంటంటే బాత్రూమ్కి వెళ్ళినప్పుడు ఫోను. మన చేతికి అంటుకోలేని క్రిములు కూడా మన గ్యాజెట్కి అతుక్కుంటాయంట. ఇది మీరు చాలా వాటిల్లో చూసుంటారు, టెక్ ప్రసాద్ గారు కూడా చెప్పారు దీని గురించి. సో ఆ గ్యాజెట్కి అతుక్కుపోయి చాలా దరిద్రాలు, వరస్ట్ రోగాలు వస్తాయి. అదంతా పక్కన పెడితే 5-10 నిమిషాల్లో పని కంప్లీట్ చేసుకుని వచ్చేయాల్సిన నువ్వు బాత్రూంలోకి వాటర్ పట్టుకెళ్ళడం మర్చిపోతున్నావేమో కానీ ఫోన్ పట్టుకెళ్ళడం మర్చిపోవట్లా. వెళ్ళి 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, గంట అక్కడే ఉండిపోతున్నావు. సో అలా ఎన్ని రోజులు ఇప్పుడు కూర్చోగలుగుతున్నావు, నీ మోకాళ్ళలో పట్టు ఉంది, నువ్వు కుర్రోడివి, సో మంచి ఏజ్లో ఉన్నావు. రేపు ఒక 40-45 సంవత్సరాలు వచ్చిన తర్వాత 30 నిమిషాలు, 20 నిమిషాలు కూర్చుంటే కానీ నీకు మోషన్కి వెళ్ళే పరిస్థితి ఉండదు. అప్పుడు నీ కీళ్ళు నీకు సహకరిస్తాయా, నీ బాడీ నీకు సహకరిస్తుందా? ఒక్కసారి ఆలోచించు. కాదు కదా. సో అవాయిడ్ చేయి. నువ్వు ఫోన్ వాడితే కానీ హ్యాపీగా వెళ్ళి అక్కడ వాష్రూమ్లో నువ్వు ఏ పని మీద వెళ్ళావో ఆ పని కంప్లీట్ చేసుకొచ్చిన తర్వాత నువ్వు ఫోన్ చూసుకో. ఇంకోటి ఏంటంటే పడుకునే ముందు 10 నిమిషాలు చూసి పడుకుందాంలే, రోజంతా నిజంగానే ఫోన్ అవాయిడ్ చేసేసాం కదా, ఇప్పుడు ఒక అరగంట కూర్చుందామని 10ంటికి నువ్వు ఫోన్ ఓపెన్ చేస్తే నేను చెప్తున్నా మినిమం 12ంటికి నువ్వు ఆ ప్రపంచంలో నుంచి చాలా కష్టంగా బయటికి రాగలుగుతావు. ఇంక నిద్ర ఏం పడుతుంది? తర్వాత అటు ఇటు గంట తొల్లుతావు, 1 గంట అయిపోయింది. ఇంక నువ్వు పడుకునేది హార్డ్లీ 4 నుంచి 5 గంటలు. ఇవన్నీ పక్కన పెట్టే బాసు, మనకి చాలా పనులు ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఎప్పుడైతే నువ్వు ఫోన్లో చూసిన ప్రతి దాన్ని నీకు నువ్వు కంపేర్ చేసేసుకుని ఏదో ఇద్దరు లవర్స్ ఇలా నుంచున్న ఫోటో కనిపిస్తుంది, నువ్వేం చేస్తావు, నాకు ఇలాంటి లవర్ ఉంటే బాగుండు కదా అని ఆ ఫోటో డౌన్లోడ్ చేసి స్టేటస్లో పెడతావు. మళ్ళీ ఆ స్టేటస్ ఎవడెవడు చూసాడో అది చెక్ చేసుకుంటావు. ఇదంతా కాకుండా వెళ్ళిపోయిన ఎక్సో లేదంటే నీ పాత లవరో ఎవరైనా చూసిందా లేదా ఈ ఫోటో చూసి కుళ్ళు కుళ్ళు కుళ్ళుకుని ఏడవాలి, నేను ఎంత మంచోడిని, నేను ఎంత మంచి రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానో వాళ్ళకి తెలియాలని అదే స్టేటస్ని 10 సార్లు పెట్టుకుని ఎంతమంది చూసారో చెక్ చేసుకుంటావు. ఇదంతా కూడా ఇంటర్లింక్డ్. నిన్ను నువ్వు పోల్చుకోవడం మానే. నీకు మరి ఫోన్ ఎలా యూజ్ చేయాలి, మరి దాన్ని ఎలా అవాయిడ్ చేయాలనే దానికి ఉన్న దగ్గర రీజన్ ఉంది. మీ ఫోన్ లోపల బ్లాక్ అండ్ వైట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ పెట్టేశారు అనుకో, ఫోన్ చూసిన వెంటనే మీకే చిరాకు వస్తుంది. అది బ్లాక్ అండ్ వైట్లో ఉంటుంది. ఏ యాప్ కూడా మిమ్మల్ని ఇంతకు ముందు అట్రాక్ట్ చేసినట్టుగా ఇప్పుడు అట్రాక్ట్ చేయలేదు. సెకండ్ వన్, నోటిఫికేషన్స్ని ఆఫ్ చేసేయండి. అది ఏ యాప్ అయినా పర్లేదు, ఆఫ్ చేసేస్తే కేవలం మీకు పలానా ఓడు రే ఈ టైంకి మెసేజ్ పెడతానన్నాడు ఇంపార్టెంట్ అంటే తప్ప దాంట్లోకి వెళ్ళరు. లేదనుకో టిన్ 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 అని ప్రతిసారి మీరు దాంట్లోకి వెళ్ళడం, చెక్ చేసుకోవడం ఇదే పనిగా మారిపోద్ది.
ఇంకోటి ఏంటంటే వీలైనంత వరకు ఫోన్ని పాకెట్లో పెట్టుకుని ఇంట్లో ఉన్నప్పుడు కూడా పాకెట్లో పెట్టుకుని తిరగడం మానేయండి. వన్స్ మీరు ఇంట్లోకి వచ్చిన తర్వాత సైలెంట్ మోడ్లో పెట్టకుండా దాన్ని రింగ్ మోడ్లోనే పెట్టి ఎక్కడైనా అందుబాటులో హాల్ లాంటి ప్లేస్లో పెట్టేసి మీరు దాని జోలికి వెళ్ళొద్దు. ఇంపార్టెంట్ ఫోన్ వచ్చిందా మాట్లాడండి, పెట్టేయండి. ఇంపార్టెంట్ మెసేజ్ వస్తుంది ఈ టైంకా వెళ్ళండి. అది ఎవరైనా కావచ్చు, మీకు నచ్చిన వాళ్ళు, వేరే వాళ్ళు, సమ్ చాటింగ్ ఉంటుంది, అది వెంటనే మానుకోవడం కష్టం. సో చాట్ చేయండి, ఒక 5-10 నిమిషాలు పెట్టేసుకోండి. ఇంకా ఇన్స్టాలోకి వెళ్ళాలి, యూట్యూబ్లోకి వెళ్ళాలన్నప్పుడు ఇక్కడ మీకు పనికొచ్చే ఒక చిట్కా ఏంటంటే 10 నిమిషాలు ఇన్స్టాగ్రామ్, 10 నిమిషాలు యూట్యూబ్ అలారం పెట్టుకోండి. ఆ 10 నిమిషాలు అయిన తర్వాత ఎంత కష్టంగా ఉన్నా, ఎంత మంచి విజువల్ మీరు చూస్తున్నా సరే అలా వెంటనే కట్ చేసి బయటకు వచ్చేయండి. మళ్ళీ తర్వాత రోజు వరకు వెళ్ళడానికి వీలు లేదు. ఇది మీకు మీరు పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎంత గట్టిగా చెప్పినా మీరు ఫాలో అవ్వకపోతే ఇంత చెప్పింది వృధా అవుద్ది. ఇంకోటి చెప్పిన, addiction అనేది ఎప్పుడు కూడా మనం మానలేము. ఇదేంటి ఇప్పుడు దాకా అంత బాగానే చెప్పి మళ్ళీ addiction మానలేవు అంటావేంటి అనే క్వశ్చన్ వచ్చింది కదా, దా క్వశ్చన్కి ఆన్సర్ నా దగ్గర ఉంది. అదేంటంటే అడిక్షన్ని మనం రూట్ మార్చి అదే అడిక్షన్ని ఇంకో దాని మీద పెట్టగలం తప్ప ఒక అడిక్షన్ని పూర్తిగా కొలాప్స్ చేయలేము. అందుకే సిగరెట్లు కాల్చే వాళ్ళు అందరూనేమో రకరకాల చాక్లెట్లు తింటూ ఉంటారు, మందు తాగే వాళ్ళు అందరూనేమో కడియం కట్టుకుని దేవుడికి అడిక్ట్ అవుతూ ఉంటారు, addiction అటు తిప్పుతూ ఉంటారు. సో ఇలా ఒక అడిక్షన్ని రూట్ మార్చాలి. రూట్ మార్చాలంటే దాన్ని ముక్క ముక్కలుగా నరికి డివైడ్ చేయాలి. ఇప్పుడు షాప్కి వెళ్ళడం దగ్గర నుంచి సినిమాకి వెళ్ళడం, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఫోన్ తీసుకెళ్లకుండా ఉండడం, ఇవన్నీ కూడా దానిలో ప్రాసెస్సే. సో మీ అడిక్షన్ని ముక్క ముక్కలు చేసి స్ప్రెడ్ చేయండి. నేను చెప్పిన ప్రతి ఒక్క దాన్ని వీడియో అర్థం అవ్వకపోతే మళ్ళీ ఒకసారి చూసి అట్లో కనీసం రెండైనా పాటించండి బాసు. నిజంగా చాలా అంటే చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. ఇక మరి ఫోన్ ఎప్పుడు వాడమంటావు అంటే ఇంకా ఫోన్ ఇంకెందుకు పనిచేయదా అంటే వాడుకోండి. ఎప్పుడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు బస్సుల్లో, ట్రైన్లో, లేదంటే జర్నీ చేసేవాళ్ళు బైక్ మీద తప్ప మిగతా ఏ పొజిషన్లో ఉన్న వాళ్ళన్నా ఆ అరగంట గంట యూజ్ చేసుకోండి. తర్వాత టైం తగ్గించేయండి. మరి బైక్ మీద వచ్చే వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఎస్, ఇంటికి రాగానే స్నానం చేసి ఫస్ట్ ఆ ఫోన్ మీద కూర్చోండి. అరగంట 20 నిమిషాలు కూర్చుని పక్కన పెట్టేసి బోన్ చేసేసి తర్వాత అంతా కూడా ప్రజెంట్లో ఉండండి. ఇప్పుడు ఎక్కడున్నావు, నీ చుట్టూ ఏం జరుగుతుంది, అంతేకాని అన్నం పెట్టినా అంటే పెట్టు, ఏం కూర, అప్పుడు కూడా అదే కూర, సరే ఆర్డర్ పెట్టేస్తలే, ఇలా వద్దు. మాట్లాడండి, మనుషుల్ని చూడండి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మొహాలు, మీరు వాళ్ళ మొహం చూసి ఎక్కువసేపు మాట్లాడుతున్నారా, ఫోన్ చూసి ఎక్కువసేపు మాట్లాడుతున్నారా? లేదంటే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక ఎగ్జిబిషన్కో దేనికో దేనికో వెళ్ళినప్పుడు ఫోటోలు తీసే స్టేటస్లు పెట్టుకుని ఎంతమంది చూసారో దాని మీద ఉన్నారా, లేదంటే కాన్సన్ట్రేషన్ అసలు ఎవరు ఎలా ఉన్నారు, ఎవరు ఎలాంటి బట్టలు వేసుకుంటున్నారు, ఎవరి బిహేవియర్ ఎలా ఉంది, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నారా? అది మీరే చెక్ చేసుకోండి. నాకు తెలిసి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నా, అడిక్షన్ని మానడం ఎవడి వల్ల కాదు. అలా ఎవడన్నా చెప్పాడంటే తప్పు. ఆ అడిక్షన్ని డివైడ్ చేయాలి, లేదా ఆ అడిక్షన్ని ఆ ఏదైతే ఎడిక్ట్ అయ్యామో ఆ ప్లేస్లోకి వేరే మంచి క్వాలిటీని ఇన్సర్ట్ చేయగలగాలి. అంటే అక్కడ వేరే మంచి క్వాలిటీని కూర్చోబెట్టాలి. సో అది చాలా టైం పడుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మేబీ నాకు తెలిసి నేను చాలా చూశాను, ఎవరో చెప్పలేదు. ఇవన్నీ మీకు చిన్నగా అనిపించవచ్చు, కానీ ఇవి 100కి 100% రిజల్ట్ ఇస్తాయి. నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నేను ఇంప్లిమెంట్ చేసిన ఫ్రెండ్స్ మీద మీకు చెప్తున్నా. తర్వాత మీ ఇష్టం.